Hello friends, welcome to Parsharamtelugutech. Friends, ఈరోజు వీడియోలో EPS95 పెన్షన్దారులకైతే పెద్ద శుభవార్తనైతే చెప్పబోతున్నాను. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో కోట్లాది మంది ఉద్యోగులకైతే శుభవార్తనైతే చెప్పవచ్చు. ఈ ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అంటే 11 ఏళ్ల తర్వాత ఉద్యోగులకైతే మేలు చేసే ఒక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. సో ఈ వివరాలు అయితే తెలుసుకుందాం. సో 10 ఏళ్లకు పైగా ఎదురు చూస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో పెన్షన్దారుల కోసం ఈ నెల 10 లేదా 11 తేదీల్లో బెంగళూరులో జరగబోయే ఈపీఎఫ్ఓ సమావేశంలో అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే కనీస పెన్షన్ పెంపు, ఈపీఎఫ్ అనేది కొత్త డిజిటల్ ప్రాజెక్టు వంటి ముఖ్యమైన విషయాలు అయితే చర్చకు వచ్చే అవకాశం అవుతుంది. బెంగళూరులో Employees Provident Fund Organisation Central Board of ట్రస్టీలు CBT సమావేశంలో అయితే పెన్షన్ పెంపు ప్రతిపాదనపై అయితే ముఖ్యంగా చర్చనైతే జరగనుంది. సో అయితే ప్రస్తుతం ప్రతి నెల ఒక 1000 రూపాయలుగా ఉన్న కనీస పెన్షన్ అయితే 2500కు పెంచే అవకాశం ఉందని అయితే మనకు సమాచారం అందుతుంది. EPS95 pension scheme కిందనైతే ఇప్పటికీ కనీసం నెలకు ఒక 1000 రూపాయలుగానే ఉంది. సో ఈ మొత్తం 2014లోనే 1000 రూపాయలుగా నిర్ణయించారు. అప్పటి నుంచి అయితే ఇప్పటి వరకు అయితే పెన్షన్ అనేది అయితే పెంచడం అయితే జరగలేదు. సో పెన్షన్ మొత్తం నెలకు 7500 చేయాలని అయితే చాలా ఏళ్ళుగా అయితే డిమాండ్ అయితే ఉంది. సో మన ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూస్తూనే ఉంటారు. సో ప్రభుత్వం అయితే ప్రభుత్వం వద్దనైతే డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. కానీ ఈపీఎఫ్ఓ బోర్డు పెద్ద మొత్తాన్ని ఆమోదించే అవకాశాలు అయితే తక్కువ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అంటే 2500 వరకే పెంపు జరిగే అవకాశం ఉన్నట్లయితే మనకు న్యూస్ అయితే వస్తుంది. సో ఈపీఎఫ్ఓ పెన్షన్ అనేది లెక్కించడానికి మీకు తెలిసే ఉంటుంది కదా. పెన్షనబుల్ సాలరీ అంటే చివరి 60 మంత్ గల సగటు బేసిక్ సాలరీ మీద అలవెన్స్ మొత్తం కలుపుకొని అయితే 15,000 వరకు అయితే ఉండాలి. అంటే పెన్షనబుల్ సర్వీస్ అంటే మొత్తం ఉద్యోగ జీవిత సంవత్సరం, ఉద్యోగ సంవత్సరాలు 6 నెలలు దాటితే ఓ సంవత్సరం లెక్క. అంటే కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తేనే పెన్షన్ అనేది ఎలిజిబుల్ అవ్వడం జరుగుతుంది, మీకు తెలిసే ఉంటుంది. సో పెన్షన్ రావడానికి అయితే 10 ఇయర్స్ అయితే కంపల్సరీ సర్వీస్ చేసి అయితే ఉండాలి. సో ఏదేమైనా మొత్తానికైతే ఈ సమావేశంలో మరో ముఖ్యమైన ఈపీఎఫ్ ఏదైతే 3.0 ప్రాజెక్ట్ ఉందో దాని కిందనైతే డిజిటల్ పేపర్లెస్గా మార్చాలనే లక్ష్యంతో కూడా ప్రణాళికను అయితే రూపొందిస్తున్నారు. ఈ ప్రాజెక్టులో ఉండే కొన్ని ముఖ్యమైన ఫీచర్లు కూడా మీకు తెలిసే ఉంటుంది. ఏటీఎం ద్వారా డబ్బు విత్డ్రా చేసుకోవచ్చు. అదే యూపీఐ ద్వారా కూడా మన ఈపీఎఫ్ ఒక అమౌంట్ అయితే విత్డ్రాల్ అయితే చేసుకోవచ్చు. సో డెత్ క్లెయిమ్స్కి సంబంధించి ఆన్లైన్లో కూడా సులభంగా పరిష్కారం కూడా రాబోతుంది. సో ఇవన్నీ 3.0లో కూడా రాబోతున్నాయి. సో ఏదేమైనా ఈ 10th 11thలో అయితే సిబిటి మీటింగ్లో ఒక నిర్ణయం అయితే వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి అయితే 7500కు బదులుగా 2000 మినిమం 2500 కూడా 2500 వచ్చే అవకాశం అన్నట్లయితే మనకైతే తెలుస్తుంది. సో చాలా కాలంగా అయితే మీకు తెలిసి ఉంటుంది, 7500 పెన్షన్ పెంచాలని అయితే చాలా డిమాండ్ అయితే వస్తుంది. కానీ అందుకు ఈపీఎఫ్ఓని అయితే 2500 ఇచ్చే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. సో చూద్దాం 10th 11thలో CBT మీటింగ్లో ఏం జరుగుతుందో. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అయితే డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.